కొణార్క్ సూర్య దేవాలయం. ఈ దేవాలయంలో అత్యంత ఆకర్షణీయమైన అంశాలలో ఒకటి అయిన సూర్యుని ప్రధాన విగ్రహం గాలిలో వేలాడదీయబడింది. ఇది అయస్కాంత రాయి, దీనివల్ల విగ్రహం తేలుతున్నట్లు కనిపిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ కొణార్క్ సూర్య దేవాలయం 13వ శతాబ్దపు హిందూ సూర్య దేవాలయం. ఇది భారతదేశంలోని ఒడిశా రాష్ట్రంలో పూరి జిల్లాలో సముద్ర తీరంలో కొణార్క్ అనే ప్రాంతంలో ఉంది. ఈ దేవాలయాన్ని రాజవంశానికి చెందిన రాజా నరసింహదేవ చేత నిర్మించబడింది. ఈ దేవాలయం సూర్యభగవానుడికి అంకితం చేయబడింది. ఈ దేవాలయం యొక్క విశేషం ఏమిటంటే ఈ ఆలయాన్ని హిందూ వేద ప్రతిమ శాస్త్రాలలో సూర్యుని తూర్పున ఉదయిస్తున్నట్లు మరియు 7 గుర్రాలు ఉన్న రథంలో ఆకాశంలో వేగంగా ప్రయాణిస్తున్నట్లు మరియు సూర్య భగవానుని మరియు సూర్యుని పక్కన ఉన్న ఇద్దరు స్త్రీలు అయిన ఉష మరియు ప్రత్యూష అనే దేవతలను ప్రతిబింబించేలా మరియు రథంకు 12 జతల చక్రాలు. ఈ 12 జతల చక్రాలు హిందూ క్యాలెండర్లో ఉండే 12 నెలలకు అనుగుణంగా ఉంటాయి. లేదా ఈ 24 చక్రాలు ఒక్కో రోజుకు 24 గంటలను సూచిస్తాయి అని కూడా పురాణాలు చెబుతున్నాయి. ఈ దేవాలయంలో కామ శృంగార శిల్పాలు మరియు మిథున దృశ్యాలు, వివిధ జంతువులు, జలచరాలు, పక్షులు, పురాణ జీవులు, హిందూ గ్రంథాలను వివరించే సూత్రాలు వంటివి ఎన్నో చిత్రీకరించారు. ఈ దేవాలయాన్ని యూరోపియన్ నావికులు బ్లాక్ పగోడా అని కూడా పిలుస్తారు. అదే పూరి జగన్నాథ్ ఆలయాన్ని వైట్ పగోడా అని కూడా పిలిచేవారు. ఈ ఆలయంపై 16వ శతాబ్దానికి చెందిన ముస్లిం మత మార్పిడి జనరల్ అయిన కాలాపహద్ 1568లో ఆ ప్రాంతంలో ఈ ఆలయంపై దాడి చేసినట్లు భావిస్తున్నారు. తర్వాత 200 సంవత్సరాల తరువాత 18వ శతాబ్దంలో ఒడిస్సాలో మరాఠాల పాలనలో ఒక మరాఠా సాధువు ఈ కొనార్క్ ఆలయాన్ని వదిలివేయబడి చెట్లతో కప్పబడి ఉన్నట్లు కనుగొన్నాడు. తర్వాత ఈ మరాఠా సాధువు ఆలయంలో అరుణ స్తంభాన్ని దానిపైన రథసారథి అరుణుడు కూర్చున్న స్తంభం అని గుర్తించి ఆ స్తంభాన్ని పూరిలోని జగన్నాథ ఆలయంలో సింహద్వారం వద్ద ప్రతిష్ఠించారు. ఈ స్తంభం 33 అడుగుల ఎత్తు ఉంటుంది. తర్వాత కొన్నాళ్లకు 1859లో Asiatic Society of Bengal Konark ఆలయంలోని నవగ్రహాలను వర్ణించే ఒక ఆర్కిట్రేవ్ను కలకత్తాలోని ఇండియన్ మ్యూజియంకు తరలించింది. ఈ ఆలయం యొక్క నిర్మాణం మన ఇండియా కరెన్సీలో 10 రూపాయల నోటుపై ఉంటుంది. ఈ దేవాలయంకు పంజాబీ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గెలుచుకుంది. ఈ దేవాలయంలో గాలిలో తేలే సూర్యుని రాయి ఉండడం వల్ల పోర్చుగీస్ నావికులకు నావిగేషన్ సమస్యలు, అంటే పడవలు ఓడలు రాకుండా చేయడం వల్ల ఈ ఆలయాన్ని పోర్చుగీస్ నావికులు సూర్యుని అయస్కాంత రాయిని తొలగించడం వల్ల ఈ ఆలయం కూలిపోయిందని పురాణ కథలు చెబుతున్నాయి. ఈ ఆలయ ద్వారాలు 118 సంవత్సరాలకు పైగా మూసివేయబడింది. దీని వలన వాటి వెనుక దాగి ఉన్న నిధులు లేదా పవిత్ర వస్తువులు మిగిలి ఉండే అవకాశం ఉంది. ఇది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది.